ఈరోజు మీకు మంచి మాట చెబుతాను. ఈరోజు ఎంత బలమైన సేవ చేయడానికి, ఇప్పుడు చేయగలుగుతున్నటువంటి సేవ పరిచర్య ఇంత ఘనంగా జరగడానికి గల కారణం ఏంటో తెలుసా? సహకరించే సంఘం ఉంది కనుక, సహకరించే సేవకునికి సహకరించే చక్కటి సంఘ బిడ్డలు ఉన్నారు కనుక ఇంత బలమైన సేవ చేయగలుగుతున్నాం మేము. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మీరు సహకరించకుండా మేము ఏమీ చేయలేం, ఏమీ చేయలేం. మన సంఘంలో చక్కగా మీకు మంచి మాట చెప్తాను. ఫిలిప్పీ సంఘము సేవకుని సహకరించినట్లుగా ఇష్టమైన యాగాన్ని, ఇష్టమైనటువంటి దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగాన్ని అర్పించినట్లుగా సంఘంలో చాలా మంది దేవునికి ప్రీతికరమైన యాగాన్ని ఇచ్చేవారు చాలా మంది ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. చక్కగా అర్పణలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, సహకరించే వాళ్ళు ఉన్నారు, తోడ్పడే వాళ్ళు ఉన్నారు, కూరగాయలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, పచ్చళ్ళు పెట్టే వాళ్ళు ఉన్నారు. ఆఖరికి మించి వాడు చెప్పరండి. ఒకటి రెండు కుటుంబాలు ఉన్నాయండి, పేర్లు చెప్పలేండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? ఆ రోడ్డు అంటే చేప రోడ్డు వెళ్తే చిన్న చేపలు అన్నాడు అనుకోండి, అయ్యో పాస్టర్ గారు చిన్న చేపలు తింటాడు అని వాళ్ళు తీసుకోవడం మానేసి వంద రూపాయలు చేపలు తీసుకుని లేదా రెండు వందల చేపలు తీసుకుని శుభ్రంగా చేసేసి పంపించేస్తారు. దేవునికి స్తోత్రం. పంపించే వాళ్ళు ఉన్నారండి. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుంటే సేవకుడికి సహకరించే సంఘం, వాక్యాన్ని గ్రహించినటువంటి సంఘం ఉంటే ఆ సేవకుడు అప్పులు పాలవడు. ఈ సేవకుడు అప్పులు పాలైపోయాడంటే కారణం ఏంటో తెలుసా? ఆ సేవకుడికి సరైన సంఘము లేదు, సహకరించే సంఘం లేదు, తోడ్పడే సంఘం లేదు, బాధలు పంచుకునే సంఘం లేదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. సేవకుడు అప్పులు పాలయ్యాడంటే ఎవరికి సిగ్గుచేటండి? సంఘానికే సిగ్గుచేటు. సేవకుడింటికి అప్పులు వస్తున్నాడంటే సంఘానికే సిగ్గుచేటు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మరికొన్ని సంఘాల్లో సేవకులు అప్పులు పాలైపోవడానికి ఒక్కొక్కసారి మా సంఘ మా సేవకులే కారణంగా ఉంటారు. ఎందుకు తెలుసా? ఆడంబరాలు చేస్తారు ఎక్కువ. వచ్చే ఆదాయమేమో వంద రూపాయలు అయితే వీడు ఐదు వందలు ఆడంబరాలు చేస్తాడు. ఫ్లాగ్ లైట్లు ఎడతాడో, కింద నుంచి ఫ్లాష్ లైట్లు ఎడతాడో, పొగ ఎడతాడో, టీవీలు ఎడతాడో, ఎన్నెందుకు? జనాలు ఆకర్షించడం కోసం. జనాలు కూడా ఇలాంటి వాళ్ళే, అక్కడ పొగలేదండి అంటారు, పొగ ఉన్న కాడికి వెళ్తారు సంగతులు. దేవునికి స్తోత్రం.
అప్పు చేసి అన్నీ చేసిన తర్వాత అంటాడు, అమ్మా ఇంత అప్పు చేశానమ్మా. నిన్ను ఎవరు చేయమన్నాడు? దేవుడు చేయమన్నాడు అప్పు. అప్పు చేసి సేవ చేయమన్నాడు దేవుడు? లేవు. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవకుడు రుణభా రుణస్థుడు అవటం వల్ల, సేవకుడు అప్పుల పాలవడం వల్ల దేవుని నామానికి మహిమ కాదు, అది సంఘానికి క్షేమకరము కాదు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. సేవకుని పోషించాల్సిన బాధ్యత, సేవకుని సహకరించవలసిన బాధ్యత, సేవకుని యొక్క పనిలో సహకరించాల్సిన బాధ్యత దేవుడు మీ మీద పెట్టాడు, సంఘం మీద పెట్టాడు. సంఘం అది గ్రహించి సేవకుని సహకరిస్తే ఆ సంఘం ఆశీర్వాదకరంగా ఉంటుంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అది అంటాడు కదా, సేవకులకు మీరు చేసిన ఉపచారాన్ని దేవుడు మర్చిపోయేవాడు కాదు. I mean హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు బేతనియలో సువార్త చేయగలిగారంటే కారణం ఏంటో తెలుసా? బేతనియలో లాజరు కుటుంబము సేవకునికి సహకరించింది. ఎలీషా గనురాలు ఆ యొక్క షునేమి పట్టణంలో సేవ చేయగలిగాడంటే కారణం ఏంటో తెలుసా? ఆ షునేమి పెట్ట పట్టణస్థురాలు, షునేమిరాలు, గనురాలు సేవకునికి సహకరించింది. ఈ రోజు నేను అంటాను, మన సంఘము ద్వారా ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే సహకరించి మీ అందరిని బట్టి సహవాసం జరుగుతుంది. హల్లెలూయా. సహకరించి మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించునుగాక. ఈ సేవలో ఎంతైతే భారం మీరు పంచుకుంటున్నారో ఆ భారమునకు తగిన ప్రతిఫలాలు ప్రభు మీ కుటుంబాల్లో అనుగ్రహించునుగాక. ఈ సేవలో సహకరిస్తున్న ప్రతి హస్తాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. సేవకుని పోషణకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు ఆశీర్వదించునుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. సేవకుడు అప్పులు పాలవడానికి సంఘం కారణం అయితే మరి సాధారణమైన మనుషులు ఎందుకు అప్పులు పాలవుతున్నారు? మిగతా వాళ్ళు ఎందుకు అప్పులు పాలవుతున్నారు? అప్పులు లేనుడు ఎవడు లేడు. వందకి తొంభై తొమ్మిది శాతం మంది అప్పులు ఉన్న వాళ్ళే. అప్పులు లేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మరి ఎందుకు అప్పులు పాలవుతున్నారు? కొంతమంది అప్పులు పాలవడమే కాదు, అప్పుల్లో మునిగిపోతారు, భయంకరమైన అప్పుల్లో మునిగిపోతారు. ప్రభు నాకు అందరికీ మూడు కారణాలు చూపించాడు. మూడు కారణాలు. ఇంకా ధ్యానం చేసుంటే ఇంకా చూపించడేమో. ప్రభు ప్రస్తుతానికి మూడు కారణాలు చూపించాడు. ఆ మూడు కారణాలు, మొదటి కారణం ఏంటంటే ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం. ఏంటది? ఆర్థిక క్రమశిక్షణ. ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం. క్రమశిక్షణ ఉంటా జీవితంలోనే క్రమశిక్షణ ఉంటుంది కొంతమందికి, ఇంకా డబ్బుల దగ్గర ఏం క్రమశిక్షణ ఉంటుంది? దేవునికి స్తోత్రం. ఆర్థిక క్రమశిక్షణ నేర్చుకోవాలి. అంటే నువ్వు డబ్బులు సంపాదించడానికి ఎంతైతే ప్రయాసపడుతున్నావో దాన్ని ఖర్చు పెట్టడానికి అంత కష్టపడి ఆలోచన చేయాలి.
ఖర్చు పెట్టడం చాలా సులువండి. లక్ష రూపాయలు ఒక్క పూటలో ఖర్చు పెట్టేయచ్చు, పూట ఒక గంటలో ఖర్చు పెట్టేయచ్చు. కానీ ఆ లక్ష సంపాదించడానికి మనకులాంటి వాళ్ళకైతే ఓ తరం పడుతుంది. కష్టపడి సంపాదిస్తున్న ప్రతి రూపాయి చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. బైబిలు ఒక ప్యాటర్న్ ఇచ్చాడు, ఒక పద్ధతి చూపించాడు డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి. డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఒక పద్ధతిని చూపించాడు. మొత్తం అంత పద్ధతి నేను చెప్పను, కానీ దాంట్లో రెండు రెండు అంశాలు మీకు జ్ఞాపకం చేస్తాను. డబ్బులు ఖర్చు పెట్టాల్సినప్పుడు చేయాల్సినటువంటి రెండు పనులు. మొదటిది, నీ దగ్గరికి నువ్వు సంపాదించిన డబ్బులు నీ దగ్గర రాగానే ఆ డబ్బుల్లో మొట్టమొదటగా చేయాల్సిన పని ఏంటి? దశమ భాగాన్ని తీయాలి. ఇది ప్రభు చెప్పిన మాట, ఇది బైబిల్ చెప్పిన ప్యాటర్న్, మనుషుల ప్యాటర్న్ కాదు. It's a pattern by designed by God. దేవుని చేత నిర్మించబడిన పద్ధతి ఇది, వాక్య పద్ధతి. దశమ భాగము యెహోవా సొమ్ము. నువ్వు ఖచ్చితంగా నీ దగ్గరికి ఆదాయం రాగానే లెక్కలు పెట్టకూడదు. పాలోడికి ఎంత, కూరగాయలోడికి ఎంత, టీవీ వాడికి ఎంత, సీట్లోడికి ఎంత కాదు. ఖచ్చితంగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే డబ్బులు చేతిలోకి రాగానే పదో వంతు తీసి ప్రక్కనెట్టాలి. అప్పుడు రెండవ పని ఏం చేయాలి తెలుసా? యోసేపు చేసిన పని చేయాలి. యోసేపు ఏం చేశాడు? ఈజిప్ట్ దేశంలో యోసేపు ఉన్నప్పుడు యోసేపు ఫరోకి ఒక కల వచ్చింది. కల వస్తే ఆ కలలో అర్థం కాక ఫరో చాలా చాలా ఇబ్బంది పడ్డాడట. అప్పుడు కలపాము ఎవరు చెప్తారంటే పానదాయకుడు చెప్పాడు, యోసేపు అన్నవాడు ఒకడు ఉన్నాడు, ఆ కలకలకు భావం చెబుతాడు అంటే ఆయన తీసుకురమ్మన్నారు. కలభావం చెప్పండి, కల చెప్పండి, భావం చెప్తానని చెప్తే కల చెబుతున్నాడు. ఇదిగో నేను ఏడు ఎద్దులు చూశాను, ఆ ఏడు ఎద్దులు బాగా బలిసినాయి. ఆ తర్వాత మరొక ఏడు ఎద్దులు కనబడ్డాయి, అవి బాగా బక్క చిక్కిపోయినటువంటి ఎద్దులు. ఈ బక్క చిక్కిపోయినటువంటి ఎద్దులు వచ్చి ఈ బలిసినటువంటి ఎద్దుల్ని తినేసాయి. ఏడు వెన్నులు చూశాను, చాలా బలంగా సమృద్ధిగా వచ్చినటువంటి ఏడు వెన్నులు చూశాను. తర్వాత జబ్బుతో వచ్చినటువంటి ఏడు వెన్నులు చూశాను. ఈ జబ్బుతో వచ్చినటువంటి ఏడు వెన్నులు సమృద్ధి అయినటువంటి ఏడు వెన్నుల్ని తినేసాయి, మింగేశాయి. దీని అర్థం నాకు అర్థం కాలేదు. అప్పుడు అప్పుడు యోసేపు చెప్పాడు, నీ దేశంలో ఏడు సంవత్సరాలు సమృద్ధిగా పంట పండుద్ది, ఆ తర్వాత ఏడు సంవత్సరాలు కరువు వచ్చుద్ది, ఈ పంటను దానికోసం దాచుకోవాలి నువ్వు అని చెప్పాడు. ఆడు ఫరోకు అర్థమైంది ఏంటో తెలుసా? ఇంతటి గూఢార్థమైనటువంటి భావాన్ని చెప్పగలిగిన వాడు దేవాత్మలు కలిగిన వాడు గనుక, దేవుడి యొక్క ఆత్మ కలిగిన వాడు గనుక ఈ పని చేయడానికి కూడా నువ్వే అర్హుడవు అని చెప్పి యోసేపుని తీసుకెళ్లి అధికారిగా చేశాడు. అధికారిగా చేయటమే కాదు, రాజు ఏమన్నాడు తెలుసా? నేను పేరుకు మాత్రమే రాజును, అధికారం అంతా యోసేపుదే అన్నాడు. ఆ సంవత్సరం విస్తారమైన పంట పండింది, విస్తారమైన పంట పండింది. ఆ యొక్క యోసేపు ఏం చేశాడు తెలుసా? చూడండి, ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం. ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం నలభై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం.
ఫరో అట్లు చేసి ఈ దేశం పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశమందంతటను
ఫరో ఆ ఆ ఆ ఐగుప్తు దేశమంతటను ఐదవ భాగము తీసుకొనవలెను.
ఐదవ భాగం తీసుకొనవలెను. తీసుకొన.
దేవునికి స్తోత్రం. ఐదవ భాగాన్ని తీసుకోమని చెప్పాడు యోసేపు. అంటే నీ దగ్గర సమృద్ధి ఉన్నప్పుడు రాబోతున్న కరువు కాలాలకి సమృద్ధిలో కొంత నువ్వు దాచిపెట్టాలి. ఎంత దాచిపెట్టాలి? ఐదవ భాగాన్ని దాచిపెట్టాలి. ఒకటిలో ఐదవ భాగం అంటే ఒకటి బై ఐదు ఇంటూ వంద అంటే ట్వంటీ పర్సెంట్ నువ్వు దాచిపెట్టాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. దశమ భాగం తీసేవాడికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దశమ భాగం తీయకపోతే ఇది కూడా ఉపయోగపడుతుంది. దశమ భాగం తీసిన వెంటనే రెండవ సొమ్ము ఏం తీయాలి? ఇరవై శాతం తీయాలి. ఇరవై శాతం తీసి ఏం చేయాలి? సేవ్ చేయాలి. నువ్వు చీటీలే కట్టుకుంటావో, మ్యూచువల్ ఫండ్లోనే పెడతావో, టర్మ్ ఇన్సూరెన్స్లోనే పెడతావో, ఎల్ఐసి కడతావో, ఏం చేస్తావో తెలియదు. సా పొద్దున్న తీసి సాయంత్రం తీసేసుకోకూడదు. పొద్దున్న ఇరవై రూపాయలు దాచుకుంటానని దాచుకోవడం ఎట్టి సాయంత్రం చింతపండుకి ఉప్పుకి తీసేయకూడదు. ఆ ఇరవై రూపాయలు భవిష్యత్ అవసరాల కోసం దాచిపెట్టాలి. ఇది వాక్యం చెప్పింది మాట. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. It's God's pattern, God's plan. ఇది మీ జీవితానికి దేవుడిచ్చిన ప్రణాళిక. నువ్వు అప్పులు పాలవ్వకూడదంటే ఈ ప్యాటర్ను ఉపయోగించాలి. ఒకవేళ ఇక మిగిలినటువంటి డెబ్బై రూపాయలు ఉన్నా చూసావా, ఆ డెబ్బై రూపాయలని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు అంటారు వంద రూపాయలు సరిపోవట్లేదు, ఇక డెబ్బై రూపాయలు ఎక్కడ సరిపోతాయన్నట్టు. సరిపోవు. వంద ఏంటి, రెండు వందలు ఉన్నా సరిపోవు నీకు. దేవునికి స్తోత్రం. ఆర్థిక క్రమశిక్షణ అనేటువంటిది చాలా బాగా అలవాటు చేసుకోవాలి.
దూబరా ఖర్చు చేయడానికి వీల్లేదు, నీ ఇష్టానుసారం ఖర్చు పెట్టడానికి వీల్లేదు. ఇది ప్యాటర్న్, ఇది దేవుడు చెప్పిన క్రమశిక్షణ. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆ డెబ్బై రూపాయలు అప్పుడు మొదలెట్టాలి. ఆ ముప్పై రూపాయలు తీసి పక్కన పెట్టిన తర్వాత అప్పుడు మొదలెట్టాలి. చీటోడికి ఎంత, కూరగాయలోడికి ఎంత, పాలోడికి ఎంత, ఇంకెవరున్నారు మీకు, ఆ టీవీ వాడు ఎంత, కేబుల్ వాడికి ఎంత, ఇంటర్నెట్కి ఎంత, మేకప్లకి ఎంత, చీరలకి ఎంత, పేరెళ్ళోళ్ళకి ఎంత. అప్పుడు ఆ డెబ్బై రూపాయలు పంచిపెట్టాలి తప్ప ఆ ముప్పై రూపాయలు ముట్టుకోవడానికి వీల్లేదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. చాలామంది ఏమంటారు తెలుసా, ఆ రేపు దేవుడే చూసుకుంటారులేండి, ఈ ఆలయాన్ని ఇవాళ ఖర్చు పెట్టుకుని తినేటివే, రేపు దేవుడే, రేపు దేవుడు ఎందుకు చూసుకుంటాడు చెప్పండి అసలు? ఈరోజు నీవు డబ్బు అంతా దేవుడి కోసం ఖర్చు పెట్టావా, రేపు దేవుడు చూసుకోవటాకే? నా మాట అర్థమవుతుంది మీకు? ఈరోజు డబ్బు అంతా దేవుని కోసం ఖర్చు పెట్టావు అనుకో, అప్పుడు రేపు దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే నేను అంతా డబ్బు అంతా నా కోసం ఖర్చు పెట్టాడు, ఈరోజు నేను చూసుకోకపోతే ఎవరు చూసుకుంటాడు అని ఉంటుంది. ఈరోజు డబ్బంతానేమో నీ ఇష్టం కోసం ఖర్చు పెట్టేసుకుని రేపు దేవుడు ఉంటాడులే అంటే. మొదటిది ఆర్థిక క్రమశిక్షణ నేర్చుకోవాలి. క్రమశిక్షణతో డబ్బును ఖర్చు పెట్టాలి. ఇప్పుడు చాలామంది అనవచ్చు, మాకు ఇలా చెప్తున్నామంటే నువ్వు ఇరవై కాబట్టి ముప్పై దాచేతనేమో అనుకుంటా కదా, నువ్వు కూడా దాతనావా అనొచ్చు. మేము దాతనాం, దేవునికి స్తోత్రం. మొన్న ఉపవాస కూటాలకి ఎనిమిది వేలు మీరు పట్టుకెళ్ళిపోయారు, ఎక్కడొస్తాయి డబ్బులు? దేవునికి స్తోత్రం. మొన్న తట్టువారిపేటలో చర్చి బాగు చేయడానికి వెయ్యి రింగులు పెట్టడానికి మూడు వేలు అవసరమైనవి, ఎక్కడొస్తాయి డబ్బులు? మాయే అది చెప్తున్నా, ముందు చెప్పాను మీకు ఎప్పుడు సేవకుడు అప్పులు పాలు అయిపోవడానికి కారణం చెప్పాను చూడ, అందులో కొట్టుకుపోతున్నామయ్యా నేను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. మీరు బాగుంటే మేము బాగున్నట్టే, నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక రెండవ కారణం ఏంటి తెలుసా? సామాన్యుడు అప్పుల పాలైపోవడానికి రెండవ కారణం ఏంటి తెలుసా? దురలవాట్లు. దేవుని యొక్క వాక్యంలో తప్పిపోయినటువంటి కుమారుడు ఒకడు కనబడతాడు మనకి, లూకా సువార్త పదిహేను అధ్యాయంలో. ఈ తప్పిపోయినటువంటి కుమారుడు సామాన్యుడు కాదు, బాగా ధనవంతుడు, ఆస్తిపరుడు. ఈ ఆస్తిపరుడైనటువంటి యొక్క కుమారుడు తన తండ్రి దగ్గర ఆస్తిని సంపాదించుకుని తీసేసుకుని, తన వాట తీసేసుకుని ఆ డబ్బు పట్టుకుని దూర ప్రాంతం వెళ్ళిపోయాడట. దూర ప్రాంతం వెళ్ళి ఏం చేశాడు? దుర్వ్యాపారము చేశాడు. అంటే దుర్వ్యాపారములోను, దురలవాట్లలోనూ, స్నేహితులతోనూ, వ్యభిచారాలతోనూ, దొంగతనాలతోనూ, లేకపోతే లేకపోతే క్యాసినోతోనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో జూదంతోనో దుర్వ్యాపారం చేసి తన ఆస్తంతటిని పోగొట్టుకున్నాడు. దురలవాట్లు మనుషుల్ని దరిద్రుణ్ణి చేస్తాయి. దురలవాట్లు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నీ దురలవాట్లతో జాగ్రత్త.
ఒకసారి నేను బెంగళూరులో పరిచర్య చేస్తున్నప్పుడు ఒక తల్లి నా దగ్గరకు వచ్చి గొల్లు పెట్టి ఏడిచింది. అయ్యా, నాకు ఇద్దరు కుమార్తెలు, మా ఆయన ఇష్టం వచ్చినట్టు తాగి తిరుగుతున్నాడండి. అలాగని కొడుకులు ఉన్న వాళ్ళు తాగి వచ్చాను కాదు అర్థం. కూతుర్లు ఉన్న వాళ్ళకంటే కొడుకులు ఉన్న వాళ్ళకే బాధ్యత ఎక్కువ. కూతుర్లు అంటే పెళ్లి చేసి పంపించేయచ్చు. వీడికి ఏం చేయాలి? ఇల్లు కట్టివ్వాలి, పొలం కొనివ్వాలి, ఓ కారు కొనివ్వాలి. ఎన్ని బాధలు ఉంటాయో. వీడి చచ్చే వరకు అంటా ఉంటాడు, మా బాబు నాకేమీ సంపాదించి పెట్టలేదు అంటుంటాడు. కాబట్టి కొడుకులు ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తల్లి నా దగ్గరకు వచ్చి గొల్లు పెట్టి ఏడిచింది. ఏడిస్తే నేను నేను వేరే పాస్టర్ గారు కలిసి ఆ ఇంటికి వెళ్ళాం. ఆ ఇంటికి వెళ్తే అతను కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడే మనిషి అనమాట. అతను త్రాగుబోతైనా కానీ ఫ్రెండ్లీగా మాట్లాడతాడు. అతను చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ అతన్ని అతని అలవాట్ల దగ్గర తీసుకొచ్చాం మాటల్ని. మీరు బాగా తాగుతారేమో అండి అంటే అది పెద్ద గొప్పగానే, మరి ఏంటో రోజుకి మూడు వందలు తాగుతాను నేను అన్నాడు. ఫ్రెండ్లీగా ఉంటాడు కాబట్టి ఓపెన్గా చెప్పేశాడు. రోజుకి ఎంత తాగుతాడంటాడు? మూడు వందలు తాగుతాడంట. మీ ఎంతమంది పిల్లల్ని అన్నాను నేను. ఇద్దరు ఆడపిల్ల. సరే, ఒకసారి పెన్నొక ఆయనతో పట్టుకొస్తావా అన్నాను. పెన్నొక ఆయనతో పట్టుకొచ్చాడు. రోజుకి ఎంత తాగుతావు నువ్వు? మూడు వందలు. నెలకి ఎంత అయింది? తొమ్మిది వేలు. తొమ్మిది వేలు. సంవత్సరానికి ఎంత అయింది? లక్ష ఎనిమిది వేలు. పది సంవత్సరాలకి ఎంత అయింది? పది లక్షల ఎనభై వేలు. ఒక కూతురు ఎగిరిపోతుంది, ఒక కూతురు పెళ్ళి అయిపోతుంది. అదే కాక అదే సొమ్ము నువ్వు నెలకి తొమ్మిది వేలు జాగ్రత్తగా ఏదైనా మ్యూచువల్ ఫండ్లోనో, ఏదైనా స్కీముల్లోనో, ఏదైనా చీటీల్లోనో కట్టుకుంటే ఇంకా విస్తారమైనటువంటి ధనం పోగుపడుద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దురలవాట్లు మనుషుల్ని ధనం లేకుండా చేస్తూ ఉంటాయి. ఇది తినడానికి తినలేకపోయినా కానీ తాగడానికి మాత్రం ఖర్చు పెడతాడు. మొన్న ఎక్కడో కానీ ఒకసారి చూశాను నేను, ఒకసారి కానీ ఒకసారి ఫేస్బుక్లోనో ఎక్కడో చూశాను. ఎక్కడో కానీ ఒక యవనస్తుడట బీపచ్చగా సిగరెట్లు కాలుస్తాడట. ఎవరో సేవకుడు చెప్పాడో మొత్తం ఎవరు చెప్పారో వాడికి మారు మనసు వచ్చింది, నేను సిగరెట్లు తాగకూడదు అనుకున్నాడట. అయితే ఈ సిగరెట్లకు రోజు ఎంత ఖర్చు పెడుతున్నామో ఆ డబ్బులు దాయాలనుకున్నాడట. అలా దాస్తే ఐదు సంవత్సరాలు ఒక మంచి లగ్జరీ కారు కొనేసాడట. ఆడు సిగరెట్లు ఆపేతే ఐదు సంవత్సరాల్లో కారు వచ్చేసింది. దేవునికి స్తోత్రం. ఈరోజు దురలవాట్లు ఉన్న వాళ్ళు ఒక్కసారి గుర్తు చేసుకోండి, మీ అలవాట్లు మానేస్తే ఎంత డబ్బు మిగులుతుందో. రాబోతున్న రోజుల్లో ఇల్లు కట్టుకోవాలన్నా, పిల్లల పెళ్లి చేయాలన్నా ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరి కాళ్ళ మీద పడాల్సిన అవసరం ఉండదు. ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోవాల్సిన అవసరం ఉండదు.
ఎవరి దగ్గరికి వెళ్ళి బతిమాలాల్సిన అవసరం ఉండదు. నీ బిడ్డలు హోందాగా బ్రతుకుతారు, నీ బిడ్డలు హోందాగా పనులు చేయగలుగుతావు, నీ బిడ్డలు హోందాగా సెటిల్ చేయగలుగుతావు. దేవునికి స్తోత్రం చెబుదాం. పెద్ద అయిన తర్వాత నీ పిల్లలు కూడా నీ మీద గౌరవాన్ని పెంచుకుంటారు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. త్రాగుబోతుల్ని తిరుగుబోతుల్ని పిల్లలు గౌరవించరండి. ఏదో తండ్రి అని చూస్తారు తప్ప వాళ్ళ మీద గౌరవం ఉండదు. చాలా మంది దురలవాట్లకి ఇంకా వేరే వేరే వ్యత్యాసాలకు వ్యసనాలకు లోనైపోయి ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. కొంతమందికి ఒక కుటుంబం సరిపోదు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభుల వారు విత్తనాలు విత్తినటువంటి నాలుగు చోట్ల పడినటువంటి విత్తనాల గురించి చెప్తాడు ఆయన. ఒక విత్తనాలట ముండ్ల పొదల్లో, ఆ ముండ్ల పొదల్లో పడినటువంటి విత్తనాలు మొలిసాయా లేవా? చెప్పట్లేదండి. మొలిసాయి, మొల్లలేదు అనకండి, మొలిసాయి మొలిసాయి కానీ ఏమవ్వట్లేదు, ఎదగనవ్వట్లేదు. ఏం ఎదగనవ్వట్లేదు? ఏం పొదలై? ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ముండ్ల పొదల్లో పడిన వాడికి ఎదగడం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ దురలవాట్లు ఉన్న వాడికి ఎదగడం. ఇక మూడవది మూడవది నేను తొందరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మూడవది మూడవ కారణం ఏంటంటే అహంకార జీవితం. చూడండి, బైబిల్లో చక్కటి మాట ఉంటుంది. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
నాశనమునకు ముందు గర్వము నడుచు, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు.
నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు. అహంకారం అంటే నేను తక్కువ తిన్నానా, నేనేమైనా తక్కువ అన్న మనస్సు. ఇంటి ముందు ఆవిడ ఎర్ర చీర కొన్నదంటే చెప్పండి, నేనేమన్నా తక్కువ తిన్నానా, నేను నల్ల చీర కొంటాను అంటది. ఇంటి ముందు ఆవిడ ముప్పై అంగుళాల సి టీవీ కొందనుకోండి, నేనేమన్నా తక్కువ తిన్నానా, నేను యాభై అంగుళాల సి టీవీ కొనాలి. అహంకారం, అహంకారంతో డబ్బులు ఖర్చు పెట్టడం, అహంకారంతో ధనాన్ని వ్యయపరచటం, లేనిపోని ఆడంబరాలకు పోవటం. నేనేమన్నా తక్కువ చేశానా, నేను ఖర్చు పెడతాను. నువ్వు చీరలు పంచి పెడితే, నువ్వు జాకెట్లు పంచి పెడితే నేను చీరలు పంచి పెడతా. నువ్వు బాక్సులు ఇస్తే నేను గిన్నెలు ఇస్తా, నువ్వు గిన్నెలు ఇస్తే నేను పళ్ళెలు ఇస్తా. ఒకసారి ఒక సహోదరి నా దగ్గర కూర్చుని మాట్లాడుతూ అడిగింది, అన్నయ్య గారు పిల్ల పెద్ద అయింది, ఫంక్షన్ చేయాలనుకుంటున్నాను. వాళ్ళ గురించి నాకు తెలుసు, వాళ్ళ బాధలన్నీ నాకు తెలుసు. అసలు ఫంక్షన్ చేయడమే ఒకటికి రెండు వందల శాతం తప్పు.
ఆ దరిద్రం అంతా మన ప్రాంతానికి వచ్చింది. బయట వాళ్ళందరూ ఎవడో చేయడండి, మన ఊరిలో చేస్తుంటారు బజ్జి ఆడంబరంగా. నా కూతురు పెద్ద మనిషి అయిందో, నా పెద్ద నా కూతురు రెడీ అయిపోయిందో అన్నట్టు మెచ్యూర్ ఫంక్షన్ చేయడం వందకు రెండు వందల శాతం తప్పు, చేయకూడదు. అది బైబిల్ అంగీకరించదు, అది లోకం కూడా అంగీకారం అయింది కాదు. మరి ఎందుకు చెప్పుకుంటారు? మరి అది అది ఎవరో చెప్పుకోరు, మరి ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటారు నాకు అర్థం కాదు. నేను అన్నాను, నీ పరిస్థితి ఏంటమ్మా, నువ్వు చేయగలవా? మరి నీ పరిస్థితి బాగోలేదు కదా, చేయటం ఎందుకులే అమ్మా అన్నా. అయ్యి బాబు అలా కదన్నయ్య, వాళ్ళు ఫంక్షన్ చేశారు, ఏ ఫంక్షన్ అది చేసేసింది ఇది చేసేసింది, నేను చెయ్యకపోతే బాగోదు, తల కొట్టేసిన అయిపోతే. మరి డబ్బులు ఎక్కడ తెస్తావు? ఎందుకనే రెడ్డి గారిని అడుగుతూ యాభైలు ఇచ్చారా, నువ్వు కిరాణా ఇప్పించే, ఆడేమో టెంట్ ఇప్పించేస్తాడా, ఆడో అది ఇప్పించేస్తాడా, ఇంకా అవసరమైతే ఇంకో రెడ్డి గారు ఇంకో రెడ్డి గారి దగ్గర తెచ్చేస్తాను. మరి ఎలా తీరుస్తావు అన్న. ఎలా తీరుతామేమోనే, కట్నాలు వచ్చేస్తాయి కదా, ఏమంటా కట్నాలు వచ్చేస్తాయి కదా, కట్నాలు ఎంత వస్తాయమ్మా అని అడిగాను నేను. నీ ఊహకే నువ్వు ఎంతమందిని పిలుస్తావు ఎంత వస్తుంది? ఈ అన్నయ్య వస్తుందని వస్తుంది, బాగానే వస్తుంది, బాగానే వస్తుంది, ఎంత వస్తుంది అనుకుంటున్నావు నువ్వు? నువ్వు ఎంత వస్తుందని ఎలా లెక్కెట్టుకుంటావు? నువ్వు ఎంత తిట్టావో అంతే. నువ్వు వంద రూపాయలు ఈవిడేమో వెళ్ళి వంద రూపాయలు ఎడుతుంది, ఆడు వచ్చి ఐదు వందలు ఎడతాడేంటి? నువ్వు ఎంత లెక్కెట్టుకోవాలి? వందే లెక్కెట్టుకోవాలి. నువ్వు ఎన్ని వందలు పోగైతే యాభైలు అవుద్ది, నువ్వు ఎన్ని వందలు పోగైతే లక్ష అవుతుంది. నువ్వు లక్ష రూపాయలు పోగేయాలంటే ఎంతమందికి భోజనం పెట్టాలి, ఎంతమందిని పిలాలి? ఇవన్నీ శుభ్రంగా లెక్క ఎత్తి అర్థమయ్యేటట్టు చెప్పి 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 అన్నాను. చివరినే నువ్వు అప్పు చేయాలనుకుంటే చెయ్యమ్మా, ఒక యాభై వేలు అప్పు చేసి కాలనీలో ఒక స్థలం కొనుక్కో శుభ్రంగా. ఆ పిల్ల పెద్ద అయ్యే వరకు ఆ పిల్ల పేరు మీద ఉంచు, పెద్ద అయిన తర్వాత ఆ పిల్ల పేరు మీద అమ్మేసి పెళ్ళి చేతిగా అన్నాను. ఊరుగా నీకేం తెలీదన్నా అంత. సర్లే అన్నాను, పెట్టే అన్నాను. పెట్టే, దేవునికి స్తోత్రం. పెట్టేయిన తర్వాత నాలుగు సంవత్సరాలు అయింది. ఇప్పటికి ఇంకా ఇప్పుడు నేను ప్రార్థన చేయాలి దేనికోసం? అప్పుడు దేవునికి స్తోత్రం. అలా ఆయన ఏమో శుభ్రంగా తాగే తొలి తిరుగుతున్నాడు. అప్పు అంతా ఎవడు కట్టాలి ఇప్పుడు? ఈవిడ కూలి పనికి వెళ్ళి రోజుకు మూడు వందలు వస్తే మూడు వందలు ఎంత డబ్బులైనా పోగేసి నెల నెలకు వాయిదా కడుతుంది. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. ఆడంబర జీవితానికి పోవద్దు, అహంకారానికి పోవద్దు, గర్వానికి పోవద్దు, సమస్యలకు పోవద్దు, ఆడంబర జీవితానికి పోవద్దు.
అహంకారమైన మనస్సు నిన్ను దరిద్రుని చేస్తుంది. గొప్పలకు పోవద్దు, దరిద్రమైపోతావు. ఆవిడ బ్రాండ్ చొక్కా వేసింది, ఆవిడ బ్రాండ్ బట్టలు వేసింది, నేను బ్రాండ్ వేద్దాం అనుకోకూడదు. ఈరోజు ఒకవేళ ఇప్పటి వరకు క్రమశిక్షణ లేకో, దురలవాట్లకు అలవాటయ్యో, అహంకారానికి పోయో, మరొక దానికి మరో దానికి పోయో, నీ ధనాన్ని వ్యయపరుచుకుని అప్పుల పాలైపోయావేమో. ఈరోజు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆ స్త్రీ ఎలీషా చెప్పిన మాట విని, ఎలీషా చెప్పిన మాటకు లోబడి తన ఇంటిలో ఉన్నటువంటి కొద్దిపాటి నూనెను ఖాళీ కుండలన్నిటిలోనూ పోసి అభివృద్ధి చెంది ఆశీర్వదింపబడినట్లుగా ఈరోజు నీవు దేవునికి లోబడితే నీ అప్పులన్నిటిని ఆయన తీర్చి నిన్ను పరిశుద్ధునిగా నిలబెట్టునుగాక, నిన్ను సమృద్ధిగా నిలబెట్టునుగాక, తన ఆత్మతో నిన్ను బలపరుచునుగాక, అభిషేకంతో నింపబడునుగాక. హల్లెలూయా. ప్రతి నీ రుణ భారములన్నిటిని ఆయన తీర్చి నిన్ను సమృద్ధితో నింపునుగాక. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దేవునికి విధేయుడమవుతే, దేవుని మాటకు లోబడితే మన ఇంటిలో సమృద్ధి నిలిచి ఉంటుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. అబ్రహాము దేవునికి లోబడ్డాడు, సమృద్ధితో నింపబడ్డాడు. ఇస్సాకు దేవునికి లోబడ్డాడు, సమృద్ధితో నింపబడ్డాడు. యాకోబు దేవునికి లోబడ్డాడు, సమృద్ధితో నింపబడ్డాడు. దావీదు దేవునికి లోబడ్డాడు, సమృద్ధితో నింపబడ్డాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దేవునికి లోబడిన వారు, వాక్యమునకు విధేయులైన వారు ఎప్పుడు దరిద్రులు అవడం చరిత్రలో లేదు. ప్రభు మనలను ధనవంతులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మనం దరిద్రులుగా బ్రతకడం, బీదవారిగా బ్రతకడం దేవుని చిత్తంగా, ఐశ్వర్యవంతులుగా ఉండడమే దేవుని చిత్తం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దేవుడు అలాంటి గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించి తన మహిమలో బలపరుచును గాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఒకవేళ ఇప్పటికే శ్రమలలో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, ఇప్పటికే ఆర్థికంగా చితికిపోయి ఉన్నావేమో, నా యేసే నిన్ను లేవనెత్తడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితాన్ని ప్రభుకి ఇస్తే, ఈరోజు ప్రభుకు లోబడ్డానికి ఇష్టపడితే, ఈరోజు దేవునికి లోబడ్డానికి నువ్వు ఇష్టపడితే, ఆయన నీ పరిస్థితిని మార్చడానికి ఈరోజు నీలో ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బందులు యేసు నామములో లయమగును గాక. నీలో ఉన్న ప్రతి అప్పుల బాధ యేసు నామములో లయమగును గాక. నీలో ఉన్న ప్రతి సమస్యలు సమృద్ధిలోనికి మార్చబడును గాక. ప్రతి రుణ భారాలు తీర్చబడును గాక. సమృద్ధి ఆశీర్వాదం పొందుకుందువు గాక.
పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, విన్న వాక్యం మా హృదయంలో నాటింపచేయండి. మీ మహిమ చేత మమ్మల్ని బలపరచుమని. అయా ప్రతి ఒక్క హృదయాలు నీ వాక్యము చేత బలపరిచి ఆత్మకార్యాలు జరిగించి విశ్వాసమును స్థిరపరచుమని. అయా ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.